సమయం మనది కాదనుకున్నప్పుడు ఎంత కిందకైనా దిగాలి, తప్పదు. అలా దిగారు పరమాత్మ. వాడి నుండి తప్పించుకుని ద్వారకలో ఏర్పాటు చేసుకున్నారు. మకం మార్చి అక్కడ నివాసం పెట్టుకున్నారు. ఇప్పుడు సమయం వచ్చింది. ఈ సమయం రాగానే వాడి యొక్క మృత్యువు ఎవరి చేతిలో నిర్ణయం అయిందో వాడి చేతిలో అది ఏర్పాటు జరిగింది. చెప్పారు కదా నిన్న పరమాత్మ, ఒరేయ్ నాయనా, చక్కగా నేను ఇన్ని ధర్మాలు చేశాను, ఇన్ని పుణ్యకార్యాలు చేస్తున్నానని చెప్తున్నావు పైకి, నువ్వు చేసినటువంటి అన్యాయాల గురించి ఎందుకు మాట్లాడట్లేదురా అన్నాడు. అది ఎవరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావా? నీ మనస్సాక్షిని నువ్వు మోసం చేసుకోకు. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదూ.